ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
Bhakti Devaraya ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రేక్షకులకి హనుమత్ జయంతి శుభాకాంక్షలు. మకర రాశి. ఈ రాశిలో ఉత్తరాషాఢ మూడు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట రెండు పాదాలు ఉంటాయి. ఈ రాశికి శని అధిపతి. అయితే వీరికి రాజయోగం అనే చెప్పచ్చు మకర రాశి వారికి. ఎందుకంటే గురువు తొమ్మిదో దృష్టి మకర రాశి మీద ఉన్నది. గురువు తొమ్మిదో దృష్టి అంటే చాలా మంచి దృష్టి అనే చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి గ్రహానికి ఏడో దృష్టి ఉంటుంది. అందువల్ల ఏడో దృష్టి అంత అనుకూలం కా అయినా కాకపోయినా స్పెషల్ దృష్టిలు గురువుకి ఐదు తొమ్మిది కనుక ఈ స్పెషల్ దృష్టిలు బాగా పనిచేసే అవకాశం చాలా ఉంటుంది. ఏ రాశి మీద పడితే ఆ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి స్థానచలనం, వేరే డెప్యుటేషన్ మీద ఎక్కడికైనా వెళ్ళడం, లేదా వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అవ్వడం, లేదా ప్రమోషన్ రావడం, లేదా ఆఫీస్ మారడం, ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగాల్లోకి వెళ్ళాలి అనుకున్నా కూడా కొత్త ఉద్యోగాలు మారే అవకాశాలు వీరికి చాలా ఉన్నాయి. ఇంకోటి గృహలో మార్పులు. గృహం అంటే ఇల్లు వదిలి వేరే ఇంటికి అద్దె ఇల్లు మారడం కానీ, లేదా ఒకవేళ సొంత ఇంట్లోనే ఉన్న ఆ ఇల్లు వదిలి వేరే ఇంటికి వెళ్ళవలసిన అవకాశం ఈ రాశి వారికి ఈ నెలలో కనిపిస్తోంది. సొంత ఇంటి వాళ్ళు కూడా ఇల్లు మారే అవకాశాలు ఈ రాశి వారికి ఈ నెలలో ఉన్నాయి. స్త్రీలతో సఖ్యత తక్కువ. స్త్రీలకి ఈ రాశిలో స్త్రీలకి ఎదుటి స్త్రీలతో సఖ్యత తక్కువ, పురుషులకు కూడా స్త్రీలతో సఖ్యత తక్కువ. అంటే భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుందని తెలుస్తుంది. దానివల్ల ఇబ్బందులు, కుటుంబంలో కలహాలు జరిగే అవకాశం ఉంది కనుక సంయమనం పాటించి భార్యాభర్తలు ఇద్దరూ అనుకూలంగా ఉండవలసిన అవసరం చాలా ఉంది. వీరు మంచి మాట్లాడినా కూడా ఆ మాటని ఎదుటివారు వక్రీకరించి చెప్పే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వీరు మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మీరు చెప్పిన మాట బయటకు వెళ్ళే విధానం వేరేగా ఉన్నది ఈ ఈ టైంలో. అందువల్ల చెప్పే మాటని కరెక్ట్గా తక్కువ తక్కువ మాటలతో అర్థమయ్యేలాగా చెప్పడం ఈ రాశి వారికి ఇప్పుడు చాలా అవసరం. రాజకీయంగా ఉన్న ప ఉన్నవారికి బాగానే ఉంది. ఫ్రెండ్స్తో సంబంధాలు బాగానే ఉంటాయి. స్నేహితులు వీళ్ళు మీకు సహాయం చేస్తారు. కానీ మాట్లాడేటప్పుడు ఎవరితోనైనా జాగ్రత్త వహించవలసిన అవసరం ఈ ఈ రాశి వారికి చాలా ఉంది.
మీరు ఎవరిని ఈ రాశివారు ఈ నెలలో నమ్మొద్దు. నమ్మినట్లుగా కనిపించండి కానీ ఎవరిని నమ్మవద్దు. ఎందుకంటే వా నమ్మిన వాళ్ళే మోసం చేసే అవకాశం ఈ రాశిలో చాలా కనిపిస్తోంది. మీరు ఎవరి సలహా అన్నా తీసుకున్నా మళ్ళీ మీరు ఆలోచించండి, ఆ సలహా కరెక్టా కాదా అని ఆలోచించి మీ నిర్ణయం మీరు తీసుకోండి. వాళ్ళు చెప్పారు కదా అని సలహాని గుడ్డిగా పాటించడం ఈ రాశి వారికి అంత అవసరం లేదు. సంతానం బాగానే ఉంటారు, వారికి మంచి అభివృద్ధి ఉంటుంది. సంతానం వల్ల కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. మీకు సంతానం వల్ల ఇబ్బంది అనేది లేదు ఈ ఈ కాలంలో. స్పెక్యులేషన్ చాలా బాగుంటుంది ఈ రాశి వారికి. కొత్త కొత్త ఆలోచనలతోటి వ్యాపారం చేసినా కూడా ఈ రాశి వారికి బాగానే ఉంటుంది. ఎందుకంటే మకర రాశికి గురుదృష్టి ఉంది కదా, అందువల్ల వీరికి మంచి జరిగే అవకాశాలే ఉన్నాయి. వాతావరణంలో వచ్చే మార్పుల్ని గ్రహించుకుని ఆ మార్పులకు అనుగుణంగా బయటకు వెళ్ళినప్పుడు జాగ్రత్తలు తీసుకోవడం ఈ రాశి వారికి చాలా అవసరం. ఆహార విషయంలో ఆహారాన్ని ఇచ్చే ఐటమ్స్ తీసుకోవడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. ఆహార ఆహారంలో మనకి అనుకూలం కాని పదార్థాలు తీసుకుంటే అనారోగ్యాన్ని ఇస్తాయి కనుక ఆ విషయంలో జాగ్రత్త చాలా అవసరం. ఆధ్యాత్మికత అనేది ప్రతి వ్యక్తికి అవసరమే. అందువల్ల కనీసం ఉదయం లేవగానే దేవుడికి మనకు చేతనైనంత వరకు పూజ చేయడం అవసరం. అందులోనూ శని కర్మకారకుడు. మనం ఏం చేస్తామో దాన్నే శని భగవానుడు మనకి ఇస్తాడు. అందువల్ల శనికి పెద్దవాళ్ళని, వృద్ధుల్ని గౌరవించడం, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం ఇట్లాంటివి శనికి చాలా ఇష్టం. అలా చేసిన వాళ్ళ మీద శని తన ప్రభావాన్ని ఎక్కువగా చూపించరు. ఈ రాశిలో వాళ్ళ పిల్లలు టాప్కి వెళ్ళే అదృష్టం ఉన్నది. టాప్ పొజిషన్స్కి ఈ కాలంలో వెళ్ళే అవకాశం చాలా ఉన్నది. అందువల్ల పిల్లలకి జాగ్రత్తగా తగు సూచనలు ఇచ్చి పిల్లల్ని అభివృద్ధిలో పెట్టవలసిన బాధ్యత తల్లిదండ్రులకి చాలా ఉంది. వెంకటేశ్వర స్వామికి పిండి దీపం పెట్టి తులసిమాల సమర్పించి, పిండి దీపం అంటే తెలుసు కదా, బియ్యం పిండిలో బెల్లం కలిపి దీపం పెట్టాలి వెంకటేశ్వర స్వామికి ప్రతి శనివారం. తులసిమాల సమర్పించి ఓం నమో వెంకటేశాయ అనే నామాన్ని ప్రతి శనివారం ఇరవై ఒక్కసార్లు చేయడం చాలా మంచిది. ఒకటి ఎనిమిది పది పదిహేడు ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇవి అనుకూల తేదీలు. ఈ తేదీల్లో మంచి పనులు ప్రారంభించండి. ప్రతికూల తేదీలు మూడు ఐదు పన్నెండు పదిహేను ఇరవై రెండు ఇరవై ఆరు ఈ తేదీలు ప్రతికూలం కనుక ఈ తేదీల్లో మీరు మంచి పనులు మొదలు పెట్టడం మంచిది కాదు.
Hi, uh, my name is Gautam, and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
మిథునం. మిథునంలో మృగశిర రెండు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు మూడు పాదాలు ఉంటాయి. మిథున రాశి వారికి ఈ నెల కొద్దిగా అనుకూలం కాదనే చెప్పాలి. పదిహేను తరువాత బుధుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే రవి కూడా పదిహేను తర్వాత మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. వీరికి కొద్దిగా మనసు చంచలంగా ఉండే అవకాశం ఉంటుంది. చిన్న విషయాన్ని కూడా ఆందోళన పడిపోయే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. అందువల్ల ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ఇబ్బంది వచ్చినప్పుడు ధైర్యంగా ఆ ఇబ్బందిని అధిగమించడానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు చాలా అవసరం. ఆరోగ్యం ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాం. అందుకని ఆరోగ్యాన్ని ముందు శ్రద్ధ చేస్తే మనం ఏ పనైనా చేయడానికి శరీరంలో శక్తి అనేది ఉంటుంది. ఆరోగ్యాన్ని లేదని డేలా పడిపోతే ఏ పని కూడా చేయలేము. దానివల్ల ఇంకా ఆందోళన పెరుగుతుంది. శుభకార్యాలకి ధనం చాలా ఖర్చు పెట్టే పరిస్థితి ఉన్నది. దీనికోసం అప్పులు కూడా చేస్తారు. అందువల్ల అప్పుల పాలు చేయ అవ్వకుండా ఎంతవరకు అవసరమో అంతవరకే ఖర్చు పెట్టడం, ఆలోచించి ఖర్చు పెట్టడం అన్నది మిథున రాశి వాళ్ళకి చాలా అవసరం. మనశ్చాంచల ఆందోళన ఉందని చెప్పాను కదా, దానికోసం ధైర్యం తెచ్చుకోవాలి. ధైర్యంగా పరిస్థితుల్ని ఎదుర్కోవాలి. కుటుంబంలో కూడా ఇబ్బందులు ఉండే అవకాశం ఉన్నది. పరస్పర సహకారం లోపించవచ్చు. కుటుంబంలో సమస్యలు రావచ్చు. అందువల్ల కుటుంబ సమస్యల్ని ద అందరూ కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించుకోవడం చాలా చాలా అవసరం. సంతానం విషయంలో కూడా చిక్కులు ఉండే అవకాశం ఉన్నది. పిల్లలు సరిగా చదవకపోవడం, ఒకవేళ చదివినా ఎగ్జామ్స్ సరిగా రాయలేకపోవడం, ర్యాంకులు రాకపోవడం, ఇట్లాంటి సమస్యలు చాలా ఉండొచ్చు. ఆరోగ్య విషయంలో కూడా, పిల్లల ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. స్పెక్యులేషను కలిసి రాదనే చెప్పాలి ఈ నెలలో. వ్యాపారంలో నూతన వరవడి అంటే మార్కెట్లో ఏ కొత్త పద్ధతులు ఉన్నాయి, ఏ ఏ పద్ధతిలో వెళ్తే వ్యాపారం బాగా జరుగుతుంది అనేది ఆలోచించి మార్కెట్ని పరిశీలించి మీకు ఏది చేయగలిగే శక్తి ఉందో దాన్ని ఆ కొత్త పద్ధతిని మీ వ్యాపారంలో పెట్టి మీరు వ్యాపారం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఉద్యోగ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. బాసులతోటి కానీ సహోద్యోగులతో కానీ ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండండి. వాతావరణంలో మార్పులు జరుగుతున్నాయి కదా, ఎండలు ముదురు, ఇప్పుడు ఇంకా కొన్ని రోజులు ఎండలు ఎక్కువగానే ఉంటాయి. ఆ తర్వాత వర్షాలు వస్తే ఈ ఈ ఎండలకి ఆ వర్షాలకి అనారోగ్య సూచనలు ప్రతి ఒక్కరికి జరిగే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఆరోగ్య విషయంలో ముందే జాగ్రత్త పడవలసిన అవసరం ఉంది. సంఘంలో మంచి పరిచయాలు పెంచుకుని తద్వారా మానసికంగా ధైర్యంగా ఉండొచ్చు. ఆధ్యాత్మికంగా ఎక్కువగా గడిపారంటే ఈ ఆందోళన చాలా వరకు తగ్గుతుంది. ఆహార విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని చేటు చేసే ఏవి కూడా తీసుకోకుండా ఆరోగ్యం కాపాడుకోవాలి. శ్రీశైలంలో శివుని దర్శనం చేసుకోవడం ఈ రాశి వారికి చాలా అవసరం. సోమవారం దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించితే అన్ని సమస్యలు తీరిపోతాయి. వీళ్ళకి అనుకూలమైన తేదీలు ఒకటి, మూడు, ఎనిమిది, పన్నెండు, ఇరవై, ఇరవై రెండు, ఇరవై తొమ్మిది. ఈ అనుకూలమైన తేదీల్లో కొత్త పనులు మొదలు పెట్టడం లేదా ఈ రుద్ర రుద్రాభిషేకాలు చేయించడం, దైవ కార్యాలు చేయడం ఇట్లాంటివి చేస్తే మనకి దేవ దైవ సహకారం కూడా ఉంటుంది. ప్రతికూల తేదీలు ఐదు, పది, పదిహేను, పదిహేడు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు. ఈ ప్రతికూల తేదీల్లో కొత్త పనులు కానీ కొత్త వ్యాపారాలు కానీ మొదలు పెట్టకుండా ఉండడం చాలా మంచిది.